Welcome to my channel. మనం కిచెన్లో ఎంత నీట్గా సర్దినా కూడా ఏదో ఒకలానే ఉంటుంది. సో మనం కిచెన్ని ఎలా organize చేసుకోవచ్చు అంటే ఇదొక టిప్ లాగా కూడా. అంటే సేమ్ బాక్సెస్ వచ్చేసి సేమ్ కలర్ వచ్చేసి సరుకులన్నీ ఇలా పోసుకొని ఆ ర్యాక్లో అలా ఉంటే చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. అలాగే ఇంకా చాలా రకాలుగా కూడా మనం organize చేసుకోవచ్చు. ఇందులో గాజువి ఉంటాయి, అలాగే ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి, అందులో టప్పర్ వేర్ లాంటి మంచి మంచి క్వాలిటీ బాక్సెస్ కూడా ఉంటాయి, ప్లాస్టిక్ అనే కాదు. సో మనం ఇవి యూజ్ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. స్టీల్ కూడా వాడచ్చు, కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా కొంచెం ఆయిలీ కంటెంట్ అనేది ఉంటే చాలా జిడ్డు మడ్డి కారుతూ ఉంటుంది. బట్ ఈ ప్లాస్టిక్కి ఇలాంటి వాటికి ఏంటి అంటే ఈజీగా మురికి అనేది పోతుంది, అలాగే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేస్తారని చెప్తున్నాను. ఇలా సరుకులు ఇలా తీసుకొని ఇలా వేయచ్చు. అండ్ అలాగే మనం ఇలా సరుకులు తీసి బాటిల్లో పోసిన తర్వాత ఈ న్యూస్ పేపర్స్ దారాలు ఉంటాయి కదా, వాటిని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ర్యాక్స్లో వేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఎప్పుడన్నా మనకి ఏదన్నా ఒక చిన్న దారం ముక్క కావాల్సి వచ్చినప్పుడు ఇంట్లో దీన్ని మనం ఈజీగా వాడుకోవచ్చు. లేదా ఈ కాలంలో ఏంటి అంటే ఏదన్నా డెకరేట్ చేయడానికి కూడా ఈ దారాన్ని యూజ్ చేస్తున్నారు. సో మీకు చాలా హెల్ప్ అవుతుందేమో అని ఈ చిన్న విషయం చెప్తున్నాను. Thank you very much. Welcome to my channel. మనం కిచెన్లో ఎంత నీట్గా సర్దినా కూడా ఏదో ఒకలానే ఉంటుంది. సో మనం కిచెన్ని ఎలా organize చేసుకోవచ్చు అంటే ఇదొక టిప్ లాగా కూడా. అంటే సేమ్ బాక్సెస్ వచ్చేసి సేమ్ కలర్ వచ్చేసి సరుకులన్నీ ఇలా పోసుకొని ఆ ర్యాక్లో అలా ఉంటే చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. అలాగే ఇంకా చాలా రకాలుగా కూడా మనం organize చేసుకోవచ్చు. ఇందులో గాజువి ఉంటాయి, అలాగే ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి, అందులో టప్పర్ వేర్ లాంటి మంచి మంచి క్వాలిటీ బాక్సెస్ కూడా ఉంటాయి, ప్లాస్టిక్ అనే కాదు. సో మనం ఇవి యూజ్ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. స్టీల్ కూడా వాడచ్చు, కానీ.